జై జై భీమ్ బాబా జై జై భీమ్.
జై భీమ్ దినపత్రికను ప్రధాన వార్తలు, వివిధ దినపత్రికల ప్రధాన వార్తల సారాంశం, మార్నింగ్ వార్తలు. మార్నింగ్ వార్తలు వెళ్లే ముందు ప్రధానంగా ఉన్నటువంటి అంశం అయితే చూసుకుందాం. జై భీమ్ దినపత్రికలో ఉన్నటువంటి వార్త చూసుకుందాం. ఏ అయితే ఆదాని అంబానీ ఆస్తులు, ఆదాని అంబానీకి సంబంధించినటువంటి ఆస్తులు కానీ, ఆదాని కానీ అంబానీ కానీ బీజేపీ లేనటువంటి సందర్భంలో, బీజేపీ ప్రభుత్వం కొలువుదీరినటువంటి సందర్భంలో అంబానీకి ఉన్నటువంటి ఆస్తులు ఎంత, అంబానీకి ఉన్నటువంటి ఆస్తుల విలువ ఎంత, బీజేపీ వచ్చిన తర్వాత అంబానీకి ఉన్నటువంటి ఆస్తుల విలువ ఎంత అనేటువంటిది అయితే స్పష్టంగా జైభీమ్ దినపత్రికలు రాయడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి ప్రధాన వార్త ఇక్కడ స్పష్టంగా కనబడుతుంది. రిలయన్స్ ఇండస్ట్రీ లిమిటెడ్ సంబంధించి కంపెనీ, దానికి సంబంధించినటువంటి ముఖేష్కు కలిసి వచ్చినటువంటి మోడీ పాలన, ముఖేష్కు కలిసి వచ్చినటువంటి ఈ మోడీ పాలన, ఇలా సామాన్యులు మాత్రం అర్తనాదాలు పెట్టి, సామాన్యులు మాత్రం ఆకలి చావులు చేస్తూ, సామాన్యులు ఈరోజు ఒక్క పూట తిండి తినడం కోసం వాళ్ళ జీవితాలు కూడా ఇలా ఆగం చేసుకున్నటువంటి నేపథ్యం ఉంది. కానీ ఇవాళ మోడీ పాలన ముఖేష్ అంబానీకి ఏ విధంగా కలిసి వచ్చింది, ఎన్ని వేల కోట్లు, ఎన్ని లక్షల కోట్లు ఏ విధంగా టర్న్ ఓవర్ అయ్యాలన్నటువంటి ప్రధాన వార్త కూడా రాయడం జరిగింది. మరి అది రాసినటువంటి జైభీమ్ దినపత్రికలో రిలయన్స్కు స్వర్ణయుగం, గడిచిన పదేళ్లలో భారీగా పెరిగిన సంపాదన, ఏటా ఆకాశమే అద్దుగా దూసుకెళ్లిన సంపన్నుడు, రెండు వేల పదిహేనులో నికార విలువ ఒకటి పాయింట్ డెబ్బై ఐదు లక్షల కోట్లు, రెండు వేల పదిహేనులోనే నేడు దాదాపు తొమ్మిది పాయింట్ ఏడు లక్షల కోట్లకు చేరిన వైనం. ఎంత డిఫరెన్స్ ఉంది చూడండి. ప్రపంచ సంపన్నుల జాబితాలో చోటు జైభీమ్ సంస్థల చైర్మన్ డాక్టర్ బారిగల శివ. ఏ చూడు ఆయన ఎట్లుందో, రెండు వేల పదిహేనులో ఆయన నికారా విలువ, ఆయన సంపాదన ఎంత, ఒకటి పాయింట్ డెబ్బై ఐదు లక్షల కోట్లు మాత్రమే. నేడు దాదాపు ఆయన ఆస్తులు ఎంత, తొమ్మిది పాయింట్ ఏడు లక్షల కోట్ల రూపాయలు. భారతదేశంలోనే సుసంపన్నుడిగా ఎదిగినటువంటి అంబానీ, అంబానీకి కలిసి వచ్చినటువంటి నేపథ్యం ఏంటంటే మోడీ మోడీ తీసుకొచ్చినటువంటి central government schemes, central government ఉన్నటువంటి ఏదైతే ఆయన పరిపాలన చేస్తున్నాడో, ఇవాళ ఉన్నటువంటి ప్రైవేటీకరణ కానీ అవన్నీ చేయడం వల్ల ఇలా భారతదేశంలో ఎవ్వరి దగ్గర లేనంత డబ్బు ఇలా ప్రపంచ కుబేరుడి స్థాయిలోకి వెళ్ళిపోయిందంటే మోడీ దోస్తానము అంబానీకి ఏ విధంగా కలిసి వచ్చిందో ఇక్కడ ఈ వార్తను చూసి చెప్పొచ్చు. ఇలా చాలామంది నిరుద్యోగ సమస్యలు ఉన్నాయి, ఇలా ఉద్యోగ అవకాశాలు లేక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఇలా ఒక్కగానొక్క పోస్ట్ ఉంటే ఆ పోస్ట్ కోసం వేలాది మంది దరఖాస్తు చేసుకున్నటువంటి నేపథ్యం ఉంది. ఇలా స్లీపర్ పోస్టులు కానీ ఇంకా ఏదైనా పోస్టులు ఉంటే భయంకరమైనటువంటి పరిస్థితి భారతదేశంలో ఉంది. కానీ ఆదాని అంబానీ వాళ్ళ ఆస్తులు మాత్రమే ఈ ప్రపంచ కుబేరుల స్థాయికి వెళ్ళిపోయిందంటే దానికి అంతటికీ కారణము ఈ దేశ ప్రధాని మాత్రమే. ఇలా పేదల కడుపు కొట్టి ఇలా ఎవరికి ఎవరికి వాళ్లకు దారదత్తం చేసిందంటే ఆదాని అంబానీకి చేసినటువంటి ప్రధాన వార్త కూడా రాయడం జరిగింది. ఒక లక్ష డెబ్బై ఐదు వేల కోట్లు ఉన్నటువంటి ఆదాయము రెండు వేల పదిహేనులో ఒక లక్ష డెబ్బై వేల కోట్లు ఉన్నటువంటి ఆదాయము ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు ఆయన ఆస్తులు ఎంత అంటే పది లక్షల కోట్ల టర్న్ ఓవర్ అయిపోయింది. పది లక్షల కోట్లు దాటిపోయింది. ఇలా పన్నెండు లక్షల కోట్లు టర్న్ ఓవర్ ఉన్నారంటే ఎంత ఆదాయం ఉంది, ఏ విధంగా చేసిండు మన మోడీ ఈ దోస్తానము. ఇవాళ జైభీం దినపత్రికలో చూస్తున్నాం మనం. దిగ్గజ సంస్థ రిలయన్స్ అధినేత ముఖేష్ అంబానీకి మోడీ పాలన బాగానే కలిసి వచ్చింది. గత పదేళ్లలో ఆయన లక్షల కోట్ల సంపదను వెనుకేసుకున్నారు. రెండు వేల పదిహేనులో ఒకటి పాయింట్ డెబ్బై లక్షల కోట్లకు ఉన్న ఆయన నికార విలువ నేడు దాదాపు తొమ్మిది పాయింట్ ఏడు లక్షల కోట్లకు చేరుకున్నది. బడా పారిశ్రామికవేత్తలైన అంబానీ ఆదాయాలు మోడీకి మిత్రులని కాంగ్రెస్ వంటి ప్రతిపక్షాలు ఆరోపణలు చేస్తుంటాయి. ఈ కారణంగానే వారు భారత్లోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా సుసంపన్నులుగా ఎదుగుతున్నారని చెప్తుంటారు. అయితే ప్రభుత్వ సహకారం లేనిదే ఇదంతా సాధ్యం కాదని, అంబానీకి బీజేపీ పాలనలో చక్కటి మద్దతు సహకారం లభించిందని కొందరు మార్కెట్ నిపుణులు విశ్లేషకులు అంటున్నారు. ముఖేష్ అంబానీ రిలయన్స్కు దేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా వ్యాపారాలు ఉన్నాయి. మెట్రో కెమికల్స్ నుంచి రిటైల్ దుకాణాల వరకు దాదాపు ప్రతి రంగంలో రిలయన్స్ బ్రాండ్ వ్యాప్తి చెందింది. ధీర్బార్ అంబానీ స్థాపించిన రిలయన్స్ సామ్రాజ్యాన్ని ఆయన పెద్ద కుమారుడైన ముఖేష్ మరింతగా విస్తరించాడు. ప్రపంచవ్యాప్త రంగంలోకి ఓ కీలక వ్యక్తిగా ముఖేష్ తయారయ్యాడు. భారత ఆసియాలోనే కాకుండా ప్రపంచంలోని అత్యంత సంపన్నుల జాబితాలో నిలిచాడు. గత పదేళ్లలో ముఖేష్ అంబానీ రిలయన్స్ ప్రదర్శన ఈ కింది విధంగా ఉన్నది. రెండు వేల పద్నాలుగు లోక్సభ ఎన్నికల్లో కేంద్రంలో తొలిసారి విస్పష్ట మెజార్టీని సాధించి బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ వన్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. భారీ విజయంతో మోడీ ప్రధాని అయ్యారు. అప్పటికే ప్రపంచ సంపన్నుల జాబితాలో పేరు దక్కించుకోవడానికే ముఖేష్ ముందుకు సాగుతున్నారు. రెండు వేల పదిహేనులో ఆయన నికర విలువ ఇరవై ఒక్క బిలియన్ డాలర్లు. ప్రస్తుత భారత కరెన్సీ చూస్తే దాని విలువ ఒకటి పాయింట్ డెబ్బై ఐదు లక్షల కోట్లతో సమానం. రెండు వేల పదహారులో ముఖేష్ సంపద పడిపోయింది. పంతొమ్మిది పాయింట్ మూడు బిలియన్ డాలర్లు అంటే నూట అరవై లక్షల కోట్లకు పడిపోయింది. ఆ ఏడాదిలో ఆయన జియో నెట్వర్క్ను భారత్లో ప్రారంభించి సంచలనం సృష్టించిన విషయం విదితమే. ఆ తర్వాత ఏడు రెండు వేల పదిహేనులో ఆయన సంపాదన పెరుగుదలకు చూసింది. ఇరవై మూడు పాయింట్ రెండు మిలియన్ డాలర్లు అంటే ఒకటి పాయింట్ తొంభై లక్షల కోట్లకు ఆయన వెళ్ళిపోయినటువంటి సందర్భాలు కూడా ఉన్నటువంటి నేపథ్యం ఉంది.